ध्यासनस्थावतना पद्मत्रताक्षी हेमा भापे तपस्त्र कर्कल सद्धेम पद्मांबरांगी सर्वालंकारयुक्ता सकलमय धाम भक्त राम भवानी श्री विद्यां ओम श्री बजवाड़ कनक दुर्गा देव्य ओम श्री दुर्गा मलेश्वराभ्या नम మనకి ఈ యొక్క గురుగ్రహము తర్వాత శుక్రగ్రహము ఇవి ముఖ్యమైనటువంటి గ్రహాలు గురుస్థానంలో మనకి ఉండాలన్నా లేకపోతే ప్రతి మనిషి కూడా పరువుగా జీవితంలో బ్రతకాలన్నా పేరు ప్రతిష్టలతో పాటు భూలోకంలో ఉన్నటువంటి సకల సంపదలు అనుభవించాలన్న కార్లు మేడలు ఇలాగ విల్లాలు కొనాలి ఉద్యోగాలు మంచిగా రావాలి ఇలా అనుకుంటారు కదా ఈ రెండు గ్రహాల్లో కంపల్సరీ వీటి యొక్క అనుగ్రహం మనకు ఉండాల్సిందే అలా కాకుండా మనకి పెద్దవాళ్ళు చిన్నప్పుడేమో తల్లిదండ్రులు చెప్తారు అది ఇద్దరు కూడా తల్లి చంద్రుడు తండ్రి రవి మరి వీళ్ళు చెప్తున్నటువంటి సలహాలు మనం వినకుండా మనం పెద్దవాళ్ళు అవుతాం తర్వాత స్కూల్లో మాస్టర్లు వీళ్ళు చెప్పేటటువంటి మాటలు ఇవన్నీ కూడా మనం వినం తర్వాత ఇబ్బంది పడేది మనమే అన్నమాట ఇలా వినకపోవడానికి గల కారణాలు ఏమిటంటే ఆ గురువు కానీ శుక్రుడు కానీ మనకి ఉచ్చక్షేత్రాల్లో కానీ మిత్రక్షేత్రాల్లో కానీ లేకుండా మనకి వ్యతిరేకమైనటువంటి స్థానాల్లో శత్రు క్షేత్రాల్లో కానీ శత్రుగ్రహాలతో కానీ పాపపు స్థానాల్లో కానీ ఉన్నట్లయితే తప్పకుండా మనకి వక్రబుద్ధులు వస్తాయి అంటే చాలామంది చూడండి ఓవర్ థింకింగ్ చేస్తారు పరిచయమైన వెంటనే వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు అన్ని అడుగుతారు అసలు ఒక నిమిషం మాట్లాడటమే చాలరా బాబు అని మనం అపాయింట్మెంట్ ఇచ్చామనుకోండి ఎలా ఎంత డీటెయిల్డ్గా వెళతారంటే వీళ్ళు మామూలుగా ఫ్రెండ్స్ కలుసుకున్నటువంటి వాళ్ళే ఆ వాళ్ళు ఇంకా ఏదో వీడికి పిల్లనిస్తున్నట్టు ఏదో వీడి యొక్క పుట్టు ఇవి అనవసరమైన విషయాల మీదకి ట్రాక్ వెళుతుంది అలాగే పెద్దలు చెప్పినటువంటి దాన్ని మనం వినకుండా మరి చాలా మంది ఆ ఇప్పుడు ప్రేమ వ్యవహారాలు కనుక మనం తీసుకున్నప్పుడు మంచి వ్యవహారాలు మంచి మాటలు చెప్తున్నా వినకుండా ఆ పెడదారిని పడతా ఉంటారు ఆ చెడ్డ వాళ్ళతో నమ్మడము చెడ్డవాళ్ళని ప్రేమించడము లేకపోతే చెడ్డ వాళ్ళతో ఆ మరి అక్రమ సంబంధాలు పెట్టుకోవడము ఇలా ఏదో రకంగా మంచి వాళ్ళు చెప్పేటటువంటి వినకుండా గురువులు చెప్పేది తల్లిదండ్రులు చెప్పేది వినకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోతూ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మనకి జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహము అనేకమైనటువంటి ఆ ఇబ్బందుల్ని తీసుకొస్తూ ఉంటుంది ఆదాయపరంగా మనకు మంచిగా ఉన్నప్పటికీ కూడా మంచి స్నేహితుల్ని మా బంధువుల్ని పట్ల మీకు గౌరవం మీరు ఇవ్వలేదనే కారణంగా వాళ్ళంతా కూడా మీకు దూరం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఆస్తుల వ్యవహారాల్లో కూడా మీరు కాస్త దురాశగా వ్యవహరించడం అనేటటువంటి అపోహ అవతల వాళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా దూ దూరపు ఊర్లలో ఉన్న వాళ్ళకి లాంగ్ లీవలు రావడం ఇలా జరుగుతాయి ఈ మిథున రాశి వారికి ఎవరికైతే స్థలాలు ఇల్లు ఉన్నాయో అటువంటి వాళ్ళందరూ కూడా మరి అమ్మడానికి వాళ్ళ స్థలాలవి అమ్మడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క ఉద్యోగాల కోసం మనం చాలా మంది కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మరి అటువంటి వాళ్ళ క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అవడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి ఇక ఉద్యోగాలు ఫారమ్ ఉండి మాస్టర్స్ డిగ్రీ కోసం వెళ్ళి ఉద్యోగాలు రావట్లేదండి మరి స్టూడెంట్స్లో ఉన్నప్పుడు కూడా మనం వర్క్ పర్మిట్లు రావాలండి రావట్లేదండి అని బాధపడేటువంటి వాళ్ళ వాళ్ళకి ఒక దారి ఏర్పడుతుంది అలాగే లే ఆఫ్ల్లో సీనియార్టీ ఉన్నప్పటికీ కూడా చాలామందికి ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు సాఫ్ట్వేర్ జాబ్లు అవన్నీ ఫారెన్ కంట్రీస్లోను ఇండియాలో లో అక్కడ వాళ్ళకు కూడా కాస్త ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది కాబట్టి త్వరలో మా జాబులు రావడానికి అవకాశాలు అనేటటువంటి ఉన్నాయి గత ఎక్స్పీరియన్సెస్తో తో మేము చెప్తున్నాం రాదండి అని చాలా మా బుర్రలు తినేస్తూ ఉంటారు అనమాట వస్తాయమ్మా అన్నా కూడా ఆ తర్వాత చెప్పిన తర్వాత ఒక పది రోజులకో పదిహేను రోజులకో నెలకో ఉద్యోగాలు రావడం అనేటటువంటి జరుగుతాయి కాబట్టి మీరు ముందు సన్నిదేహాత్మ వినశ్చితి సందేహాత్మకమైనటువంటి మనసుతో ఇద్దరు మీరు చూడద్దు అలాగే ఎవరితో మాట్లాడినా అందరిలాగా నార్మల్గా ఉండేటప్పుడు మీకు అందరు కూడా ఫర్ అవ్వడం జరుగుతుంది ఇకపోతే వ్యవసాయము ఈ బొటిక్కులు తర్వాత ఫర్టిలైజర్స్ ఇలాంటి కంపెనీస్ నడుపుతున్నటువంటి వాళ్ళు షాపులు నడుపుతున్నటువంటి వాళ్ళ ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఎలక్ట్రానిక్స్ సేల్స్ సర్వీసెస్ ఈ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా అవుతుంది అయితే ఈ యొక్క మిథున రాశి వారికి బంధువుల నుంచి ఆడపడుచుల నుంచి ఆ అత్తగారుల నుంచి కాస్త ఇబ్బందులు పెడుతున్నారు అతనింటి వారు అనేటటువంటి అపోహ మీలో ఉంటుంది ఆ పరిస్థితుల్లోనే వాళ్ళు కూడా ప్రవర్తించడం అనేటటువంటి జరుగుతాయి అయితే మీ భర్త వాళ్ళకి డబ్బులు పంపించేస్తున్నారండి అనే బాధ ఉంటుంది ఇవన్నీ కూడా విరుగుళ్ళు మనకి పరిహారాల ద్వారా మనం చూద్దాం నేను చెప్తాను ఈ వీడియోలో కాబట్టి ఈ శుక్రుడు మనకి శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఏదో ఒక ఆశ దురాశను కల్పిస్తూ ఉంటాడు అంటే ఇప్పుడు ఒక ఇల్లు కొన్నవాడు రెండు మూడు నాలుగు కొనాలని అలాగే ఒక భార్య ఉన్నటువంటి వాళ్ళు రెండు మూడు ఇట్లాగా అక్రమ సంబంధాల మీద మనసు వెళ్ళడము అనవసరమైనటువంటి పరిచయాల మీదకి మనసు వెళ్ళడము ఇలాగా ప్రేరేపిస్తూ ఉంటాడు అందువల్లనే దీనికి వయసుతో సంబంధం ఉండదు చిన్న వయసు నుంచి కూడా మరి స్కూల్ డే స్కూల్ గోయింగ్ దశప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల మాట వినకపోవడము ఇవన్నీ కూడా శుక్రుడు చేస్తూ ఉంటాడు కాబట్టి మనకి ఎవరైతే ఒక క్రమశిక్షణ అనేటటువంటిది ఉండి కేవలము వెరీ సిస్టమేటిక్గా లైఫ్ని లీడ్ చేసేటటువంటి వాళ్ళు మాత్రమే లైఫ్లో సక్సెస్ అవుతారు ఓవర్ థింకింగ్ ఓవర్ అనలైటికల్ గా మనం ఆలోచించేటటువంటి వాళ్ళు వాళ్ళు ఎప్పటికీ కూడా బాగుపడరు ఇది శుక్రుడు చేసేటటువంటి యాంటీగా ఉన్నప్పుడు శుక్రుడు సరైనటువంటి స్థానాల్లో లేనప్పుడు చేసేటటువంటిది ఎంతసేపొచ్చు కూడా కష్టానికి వార్చకుండా సుఖాలు కావాలి అని వెంపర్లాడేటటువంటి వాళ్ళంతా కూడా ఈ కేటగిరీలోకి రావడం జరుగుతుంది కాబట్టి మనం ఏం చేయాలి ఇటువంటి నేచమైనటువంటి స్త్రీలతో పరిచయాలు అనే కాకుండా శాస్త్రం ఏం చెప్తుందంటే నేచ శక్తుల యొక్క ఆరాధన మీదకు మనసు వెళుతుంది అదే కర్ణపి సాక్షి అంటే శక్తులని మ్యాజిక్స్ అని ఇప్పుడు కొంతమంది విభూతులు సృష్టిస్తారు శివలింగాలు సృష్టిస్తారు ఏవేవో ఇలా రూపాయి కాయన్లు ఇలాగా వేయడాలు ఇలాగా విభూతులు సృష్టించడం ఇలా పెద్దవాళ్ళ దగ్గర లేకపోతే ప్రజల దగ్గర గారడీ విద్యలు అంటారు వీటిని దీని కూడా ఈ విద్యలు రావడం పెద్ద గొప్ప కాదు ఈ కేవలం ఒక ఏడెనిమిది రోజుల్లో వచ్చేస్తే చేసి చూపించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అందువల్లనే ఇప్పుడు మనం ఎక్కడైనా సరే ఏ బాబా అయినా ఏ స్వామిజీ అయినా ఇలాంటి గారడీ విద్యలు చేస్తున్నారన్నా ఏ అయినా చేస్తున్నారన్న వీళ్ళంతా కూడా ఈ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు అంటే శని వాళ్ళకి నేత్ర స్థానంలో ఉండి ఆ శక్తులు ఆకర్షిస్తూ ఉంటాయి అందువల్ల గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎంతసేపు కూడా గురుడు శుక్రుడు మంచి స్థానాల్లో ఉండాలి అప్పుడు మాత్రమే మనం ఒక క్రమబద్ధ క్రమబద్ధంగా మనం జీవితాన్ని మనం వెళ్తాం అనమాట ఈ అక్రమ సంబంధాలు పెట్టుకొని అనవసరంగా భార్య పిల్లల్ని బాధ పెట్టడము అనేటటువంటిది అప్పుడు వాళ్ళకి రియలైజ్ అవుతారు అంతేకాని మనం ఎన్నో ఉపన్యాసాలు చెప్పినా ఎంతమంది బంధువులు మిత్రులు చెప్పినా కూడా వినరు అందువల్ల ఈ రకంగా మనము ఆ చేయడం కోసం ఈ యొక్క గురు శుక్రులు అలాగే రవిచంద్రుల యొక్క ఇవన్నీ కూడా మనకి ఆ సహాయం చేస్తాయి కాబట్టి మన ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద ఈ గురు లో ఈ రవిచంద్రులు ఇలా వీళ్ళంతా కూడా ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనేటటువంటిది కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్పడం జరుగుతుంది అలా కాకుండా ద్వాదశులు వారి అందరికీ కూడా అలా కాకుండా వ్యక్తిగత జాతకాలు మీరు తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు వ్యక్తిగతంగా మనకి గురుడు ఎలా ఉన్నాడు శుక్రుడు ఎలా ఉన్నాడు అసలు ఏం రిజల్ట్స్ ఇస్తున్నాయి మనము ఈ యొక్క ఫ్యూచర్లో మనం ఏమన్నా గా గాడి తప్పుతామా లేకపోతే మనం సిస్టమేటిక్గా మనం లైఫ్ లీడ్ చేయడానికి మన గ్రహాలన్నీ సహకరిస్తున్నాయి అనేటటువంటిది మనం ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి పోయినటువంటి ఉద్యోగాలు లే ఆఫ్లో పోతున్నాయి ఎందువల్ల పోయినాయి ఎప్పుడు వస్తాయి ఇవి ఎలా నిలబెట్టుకోవాలి వచ్చినా కూడా మళ్ళీ చాలా మంది పోయినటువంటి వాళ్ళు ఉంటారు ఈ రకంగా ఇవన్నీ కూడా మనం పరిగణలో తెలుసుకోవాలి అని అనుకుని తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు తప్పకుండా మనకు కాల్ చేయొచ్చు కానీ ఇక్కడ డిసిప్లిన్గా ఒక క్రమం క్రమబద్ధంగా ఉండాలి లైఫ్ని సీరియస్ గా తీసుకొని సీరియస్ గా సలహాల కోసం అడిగేటటువంటి వాళ్ళు మాత్రమే కాల్ చేయాలి కాబట్టి పన్నెండు ద్వాదశ రాశుల మీద ఈ పురుషుక్ల యొక్క ప్రభావము అనేటటువంటిది మనకి ఎలా ఉంటుందో ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారిగా చూద్దాం